హలో అండి, welcome to Reddy's kitchen. ఇవాళ వచ్చేసి నేనైతే ఒక మంచి స్పెషల్ కర్రీని అయితే చేసి చూపించబోతున్నాను. పూరీలోకైనా, అన్నంలోకైనా, అలాగే రాగి సంగటిలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇది rajma curry అన్నమాట. వీక్లీ వన్స్ అయినా మనము ఈ రాజ్మా కర్రీని తినాల్సిందే, హెల్త్కి చాలా చాలా మంచిది.
ఈ రాజ్మానే
మనము కిడ్నీ బీన్స్ అని కూడా అంటాము. సో ఈ రాజ్మా కర్రీని ఎలా చేసుకోవాలి, ఇందులో ఏమేమి వేసుకుంటే టేస్టీగా ఉంటుంది, ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలనుకుంటే పూర్తి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఆలస్యం లేకుండా వెంటనే ఈ రాజ్మా కర్రీని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా రాజ్మా కర్రీని చేసుకోవడానికి ఇలా కిడ్నీ బీన్స్ని అయితే తీసుకోవాలి. మనం కర్రీ ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఇలా కిడ్నీ బీన్స్ తీసేసుకొని ఈ కిడ్నీ బీన్స్ని ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ ఇలా కిడ్నీ బీన్స్ని కానీ మనం నానబెట్టుకున్నాము అంటే కర్రీ చాలా తొందరగా చేసేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనము ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టామంటే ఈ కిడ్నీ బీన్స్ వచ్చేసి డబల్ క్వాంటిటీలో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా డబల్ క్వాంటిటీ అనేది వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడు వీటిని వాటర్లో ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత ఇంకా కుక్కర్లోకి అయితే తీసుకోవాలి. ఇలా కిడ్నీ బీన్స్ని అంతా కూడా కుక్కర్లోకి తీసేసుకొని చిటికెడంత పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసి ఇందులోకి ఈ కిడ్నీ బీన్స్ ఉడికేంత వరకు, అంటే కొద్దిగా వీటి పైకి వచ్చేంత వరకు ఇలా మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఒక 4-5 విజిల్ల దాకా పెట్టేసుకున్నాము అంటే మెత్తగా ఉడికిపోతాయి. ఇవి ఉడికేలోపు ఇందులోకి మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన కడాయిని పెట్టేసుకుని కడాయిలో ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలు, అలాగే ఒక గుప్పెడు దాకా వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. వీటిని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కాస్త వేగాక ఇంకా ఇందులోకి మసాలా దినుసులను అయితే వేసుకోవాలి. కొద్దిగా బిర్యానీ ఆకు, ఒక 5-6 దాకా లవంగాలు, కొద్దిగా చెక్క, అలాగే ఒకటి బ్లాక్ ఇలాచి, అలాగే ఒక స్టార్ కూడా వేసేసుకొని, అలాగే ఇందులోకి 3 టమాటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. మనకు మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఇవి కాస్త కచ్చా పచ్చాగా వేగితే సరిపోతుంది, మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అయ్యాయి అనిపిస్తుందో అప్పుడు ఇంకా ఇందులోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకోండి. మనం చేసుకునే rajma curry టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోండి. ఎండు కొబ్బరి ముక్కలు వచ్చేసి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఇక్కడ కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే మనకు విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి కదా, కిడ్నీ బీన్స్ కూడా మనకు ఎంచక్కా ఉడికిపోతుంది. ఇవి ఉడికేలోపు ఇంకా మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి ఇందాక వేయించుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు ఇవంతా కూడా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇంకా ఇలా మూత పెట్టేసి ఫైన్ పేస్ట్ లాగా ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా ఇలా మిక్సీకి పట్టేసుకోండి. ఇలా మిక్సీకి పట్టేసుకొని ఇంకా పక్క నుంచేసేయండి. ఇప్పుడైతే బీన్స్ ఉడికిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఒక 95% ఉడికితే సరిపోతుంది. మళ్ళీ కూడా మనం మసాలాలో ఉడికించుకుంటాం కాబట్టి ఇలా ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఇప్పుడు ఇందులో కావాల్సిన పోపునైతే రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ఇదే కడాయిని పెట్టేసుకొని ఇందులోకి 4 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే శనగపప్పు 2-3 దాకా ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఇలా పోపు దినుసుల్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగాక ఇందులోకి 2 రెమ్మల పచ్చి కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. కరివేపాకు కూడా బాగా వేగిపోయాక ఇందులోకి మిక్సీకి పట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా వేసేసుకోండి. ఇలా మసాలా అంతా కూడా వేసేసుకొని పోపులో బాగా వేగేలాగా కాస్త ఫ్రై చేసుకోండి. మసాలా అంతా కూడా పోపులో కాస్త వేగిపోయాక ఇంకా ఇందులోకి 2 స్పూన్ల దాకా ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా 2 స్పూన్ల దాకా చిల్లీ పౌడర్ వేసుకోండి. అలాగే చిటికెడంత పసుపును కూడా వేసేసుకొని ఇవంతా కూడా బాగా మసాలాలో కలిసిపోయేటట్టు ఈ విధంగా మసాలా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న రాజ్మాన్ అంతా కూడా వాటర్తో సహా మసాలాలో అయితే వేసేసుకోండి. ఇలా మసాలాలో వేసేసుకొని అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా కొద్దిగా వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అంటే మనకు మసాలాకు తగ్గట్టుగా కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి కదా, కాబట్టి ఇలా నేనైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ దాకా గరం మసాలా వేసేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా గల్లుప్పును వేసుకుంటేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి.
సో ఈ విధంగా గల్లుప్పును వేసేసుకొని గల్లుప్పు కూడా కరిగేలాగా ఇలా గరిటెతో కలిపేసుకోండి. ఇలా గరిటెతో కలిపేసుకొని ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఎంచక్కా బాగా గ్రేవీ కూడా ఉడికిపోయి కాస్త దగ్గర పడింది కదా. ఇంకా ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా పంచదారనైతే వేసుకోండి. ఇది కూడా పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే రాజ్మా కర్రీని అయితే సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, ఎంతో టేస్టీగా అలాగే స్పైసీగా ఉండే రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రాగి సంగటిలోకైనా చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ కిడ్నీ బీన్స్ వచ్చేసి మన హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. సో తప్పకుండా ఈ కిడ్నీ బీన్స్ని మంత్లీ 1 టైం కానీ మనం తిన్నాము అంటే మన హెల్త్కి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఇలా నేను చూపించిన ప్రాసెస్లో రాజ్మా కర్రీని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక కమెంట్ నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను చూపించిన ఈ రాజ్మా కర్రీ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి హెల్దీ అండ్ డెలీషియస్ రెసిపీస్తో ఇంకొక వీడియో చేస్తాను. Please subscribe our channel. Thank you for the watching.